హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వాతావరణం అయితే చాలా చాలా చల్లగా ఉంది. సో మేఘాల నుంచి వాటర్ డ్రాప్ అలా అలా వచ్చి పడేటట్టు ఉంది ఫ్రెండ్స్. చూద్దాం చూద్దాం సో వర్షం పడుతుందో లేదో చూద్దాం చూద్దాం. సో ఫ్రెండ్స్, చాలా కాలం నుంచి చింత చెట్లు అయితే ఉంటున్నాయి. చింత చెట్ల ద్వారా చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. ఏంటంటే చింతపండు, చింతపండు లేకుండా ఏ కూరలో రుచి ఉండదు, పులుసు ఉండదు. సో అలాగే చింతకాయలు వస్తూ ఉంటాయి, చింతపండు తీసుకుంటూ ఉంటారు. సో చింతాకు ఇగురు తెలుసు కదా, చింతాకు ఇగురు వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. సో ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. చింతాకు ఇగురు వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. సో చింతాకు పచ్చడి చేస్తారు, చింతాకు ఇగురు పప్పు చేస్తారు, చింతాకు పచ్చడి చేస్తారు. చింతాకుతో ఇంకా సో పత్తెగాళ్ళు బాలింతలు ఉంటారు కదా, బాలింతలకు కూడా చాలా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సో ఎందుకంటే వీటిని కారపొడి పొడి కారం కొట్టేసి పత్యంగా కూడా పెడుతూ ఉంటారు. సో అలా చింత చెట్టు ద్వారా చాలా చాలా ఉపయోగం ఉంటాయి. సో ఇప్పుడు ప్రజెంట్ నెక్స్ట్ వచ్చేసి జామ చెట్టు. జామ చెట్టు చూశారు కదా ఫ్రెండ్స్, జామాకుల గురించి మీకు తెలియదు ఏముంటుంది. చిన్నప్పుడైతే సో అలా జామాకు ఇగుర్లు కోసుకొని దాంట్లో చింతపండు, జీలకర్ర ఇంకా ఉప్పు వేసుకొని అలా నవ్వులుతూ ఉంటే ఎంత బాగుండేది. సో చూడండి, జామ చెట్లకు జామకాయలు కాస్తూ ఉంటాయి. ఈ జామకాయల వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. సో ఫైబర్ ఉంటుంది. సో ఈ జామకాయల వల్ల సో షుగర్ ఉన్న వాళ్ళు కానీ ఎటువంటి వాళ్ళైనా కానీ సో తినే అవకాశం ఒక్క జామకాయకి మాత్రమే ఉంటుంది. సో హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఇవి తినడం వల్ల పళ్ళు చిగుళ్ళు కూడా బాగా గట్టిపడతాయి. సో ఇంక నెక్స్ట్ వచ్చేసి వేప చెట్టు. వేప చెట్టు గురించి మనకు తెలియదు ఏముంటుంది. సో వేపాకు పరగడుపున తినగ తినగ వేము తీయనుండు అని పద్యం కూడా ఉంది కదా. సో వేపాకు తింటూ ఉంటే సో రోజు రోజు తింటూ ఉంటే చేదు అలవాటు అయిపోయి మనకు తీయగా అనిపిస్తుంది. సో అలాగే వేపాకు ఇగుర్ల వల్ల సో రోజు మూడు వందల ముప్పై ఆరు మూలికలు అనేవి ఉంటాయి. సో ఎన్నో ఔషధాలకు ఉపయోగిస్తూ ఉంటారు. సో ఈ ఔషధాలు చిన్నప్పుడైతే వేపకాయలు తొక్కేసి వాటిని పిప్పి తీసేసి పొట్టు తీసేసి వరి నారుకాయల్లోకి ఎరువు కింద వాడేవారు అనమాట. సో అలాగే స్ప్రే చేయడానికి కూడా చేదు పదార్థం అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది మొక్కలకి. సో నెక్స్ట్ అనుకుంటారా మునగ చెట్టు. మునగ చెట్టు తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు, చాలా చాలా మంది ఉంటారు. సో మునగాకు సో అన్నిటికీ ఉపయోగం, అరుగుదలకు కానీ, సో మనిషి రక్త ప్రసరణ మంచిగా జరగాలన్నా కానీ సో మునగాకు చాలా చాలా ఉపయోగపడుతుంది. సో అలాగే మునగాకు ఒక్కటే ఉపయోగం కాదండి, సో ఇక్కడ మునక్కాయలు కూడా ఉంటాయి. మునక్కాయలు చాలా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సో మని మనిషిలో సామర్థ్యక శక్తిని పెంచడానికి మునక్కాయలు చాలా చాలా. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వాతావరణం అయితే చాలా చాలా చల్లగా ఉంది. సో మేఘాల నుంచి వాటర్ డ్రాప్ అలా అలా వచ్చి పడేటట్టు ఉంది ఫ్రెండ్స్. చూద్దాం చూద్దాం సో వర్షం పడుతుందో లేదో చూద్దాం చూద్దాం. సో ఫ్రెండ్స్, చాలా కాలం నుంచి చింత చెట్లు అయితే ఉంటున్నాయి. చింత చెట్ల ద్వారా చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. ఏంటంటే చింతపండు, చింతపండు లేకుండా ఏ కూరలో రుచి ఉండదు, పులుసు ఉండదు. సో అలాగే చింతకాయలు వస్తూ ఉంటాయి, చింతపండు తీసుకుంటూ ఉంటారు. సో చింతాకు ఇగురు తెలుసు కదా, చింతాకు ఇగురు వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. సో ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. చింతాకు ఇగురు వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. సో చింతాకు పచ్చడి చేస్తారు, చింతాకు ఇగురు పప్పు చేస్తారు, చింతాకు పచ్చడి చేస్తారు. చింతాకుతో ఇంకా సో పత్తెగాళ్ళు బాలింతలు ఉంటారు కదా, బాలింతలకు కూడా చాలా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సో ఎందుకంటే వీటిని కారపొడి పొడి కారం కొట్టేసి పత్యంగా కూడా పెడుతూ ఉంటారు. సో అలా చింత చెట్టు ద్వారా చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి.
సో ఇప్పుడు ప్రజెంట్ నెక్స్ట్ వచ్చేసి జామ చెట్టు. జామ చెట్టు చూశారు కదా ఫ్రెండ్స్, జామాకుల గురించి మీకు తెలియదు ఏముంటుంది. చిన్నప్పుడైతే సో అలా జామాకు ఇగుర్లు కోసుకొని దాంట్లో చింతపండు, జీలకర్ర, ఇంకా ఉప్పు వేసుకొని అలా నవ్వులుతూ ఉంటే ఎంత బాగుండేది. సో చూడండి, జామ చెట్లకు జామకాయలు కాస్తూ ఉంటాయి. ఈ జామకాయల వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. సో ఫైబర్ ఉంటుంది. సో ఈ జామకాయల వల్ల సో షుగర్ ఉన్న వాళ్ళు కానీ ఎటువంటి వాళ్ళైనా కానీ సో తినే అవకాశం ఒక్క జామకాయకి మాత్రమే ఉంటుంది. సో హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఇవి తినడం వల్ల పళ్ళు చిగుళ్ళు కూడా బాగా గట్టిపడతాయి. సో ఇంక నెక్స్ట్ వచ్చేసి వేప చెట్టు. వేప చెట్టు గురించి మనకు తెలియదు ఏముంటుంది. సో వేపాకు పరగడుపున తినగ తినగ వేము తీయనుండు అని పద్యం కూడా ఉంది కదా. సో వేపాకు తింటూ ఉంటే సో రోజు రోజు తింటూ ఉంటే చేదు అలవాటు అయిపోయి మనకు తీయగా అనిపిస్తుంది. సో అలాగే వేపాకు ఇగుర్ల వల్ల సో రోజు మూడు వందల ముప్పై ఆరు మూలికలు అనేవి ఉంటాయి. సో ఎన్నో ఔషధాలకు ఉపయోగిస్తూ ఉంటారు. సో ఈ ఔషధాలు చిన్నప్పుడైతే వేపకాయలు తొక్కేసి వాటిని పిప్పి తీసేసి పొట్టు తీసేసి వరి నారుకాయల్లోకి ఎరువు కింద వాడేవారు అనమాట. సో అలాగే స్ప్రే చేయడానికి కూడా చేదు పదార్థం అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది మొక్కలకి. సో నెక్స్ట్ అనుకుంటారా మునగ చెట్టు. మునగ చెట్టు తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు? చాలా చాలా మంది ఉంటారు. సో మునగాకు సో అన్నిటికీ ఉపయోగం, అరుగుదలకు కానీ, సో మనిషి రక్త ప్రసరణ మంచిగా జరగాలన్నా కానీ సో మునగాకు చాలా చాలా ఉపయోగపడుతుంది. సో అలాగే మునగాకు ఒక్కటే ఉపయోగం కాదండి ఓయ్. సో ఇక్కడ మునక్కాయలు కూడా ఉంటాయి. మునక్కాయలు చాలా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సో మని మనిషిలో సామర్థ్యక శక్తిని పెంచడానికి మునక్కాయలు చాలా చాలా.